అందరికీ నమస్కారం. అక్షయ తృతీయ పర్వదిన శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్లో సింహాచలం ఒక ప్రసిద్ధమైనటువంటి వైష్ణవ పుణ్యక్షేత్రం. కైలాసంగా పిలువబడే ఈ పుణ్యక్షేత్రం విశాఖపట్టణానికి ఉత్తరాన పది మైళ్ళ దూరంలో ఉన్నది. అనేక రకాల అడవులు, కొండలతో, జలధారలతో నిండి ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా సీతమ్మధార, సింహాచల ధార, మాధవ ధార, హనుమధార ముఖ్యమైనటువంటివి. శ్రీ మహావిష్ణువు నాలుగో అవతారమైనటువంటి నరసింహుని కొండగా భావించబడుతూ ఉంటుంది. సర్వం విష్ణుమయం జగత్, అంతటా పరమేశ్వరుడు ఉన్నాడు అనడానికి ప్రతీకగా నరసింహావతారం మనకు కనబడుతూ ఉంటుంది. ఈ ఆలయ ప్రధాన దేవత శ్రీ వరాహ నరసింహస్వామి వారు. ఇక్కడ స్వామివారు వరాహముఖం, మానవ శరీరం, సింహతోకతో కూడినటువంటి స్వామివారి శరీరం మరెక్కడా మనకు కనిపించదు. ఇక్కడ ప్రజలు స్వామివారిని సింహాద్రి అప్పన్న అని పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయం పడమరముఖంగా ఉంటుంది. పడమరముఖంగా ఉన్న ఈ మహాగోపురం నుంచి లోపలికి కానీ వెళితే ప్రదక్షిణ చేయడానికి మూడు ప్రాకారాలు, ఐదు ద్వారాలు, నాట్య ఆస్థాన భోగమండపాలతో ఆలయం విలసిల్లుతూ ఉంటుంది. సంతాన గోపాల యంత్రంపై ప్రతిష్ఠించబడినటువంటి కప్పస్తంభాన్ని కౌగిలించుకున్నటువంటి దంపతులకు సంతాన సౌభాగ్యం కలుగుతుందని ఇక్కడి వారి విశ్వాసం. ఈ ఆలయంలో ఆరుగురు మూర్తులు ఉంటారు. ఆ ఉత్సవమూర్తులు ఒక్కొక్క సేవకు ఒక్కొక్కరు ఉత్సవమూర్తి గోవిందరాజులు, కౌతుకమూర్తి మదన గోపాలుడు, శయనమూర్తి వేణుగోపాలుడు, స్వప్నమూర్తి యోగానంద నరసింహుడు, బలిమూర్తి సుదర్శన చక్ర పెరుమాళ్. కైంకర్యాలకు స్వామివారిని స్వీకరిస్తూ రకరకాలైనటువంటి ఉత్సవాలను నిర్వహిస్తూ ఉంటారు. మూల విరాట్ వారాహ నరసింహస్వామి వారు ప్రహ్లాద మధ్యం మధ్యలో చందనపూతతో లింగాకారంలో దర్శనమిస్తాడు. ఇందులో స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసే వీలుంది. ఏడాదిలో ఒక్క అక్షయ తృతీయ రోజు మాత్రం, అంటే వైశాఖ శుద్ధ తృతీయ ఆ రోజు మాత్రం కొద్ది గంటల సేపు స్వామివారిపై ఉన్న పూతను తొలగించి నిజరూప దర్శనం చేసుకునే అవకాశం భక్తులకు కల్పిస్తూ ఉంటారు.
త్రిభంగి భంగిమలో రెండు చేతులతో వరాహముఖంతో నరుని శరీరంతో సింహతోకతో స్వామివారు మనకు దర్శనమిస్తారు. స్వామివారికి ఇరువైపులా శ్రీదేవి, భూదేవి ఉంటారు. పద్మాసనంలో కూర్చున్నటువంటి చేతిలో పద్మంతో అభయవరద ముద్రలో ఉన్నటువంటి చతుర్భుజ లక్ష్మీదేవి కూడా మనకు అమ్మవారి సన్నిధి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ భగవద్ రామానుజాచార్యులు, మణవాళ మహాముని, విక్షక్సేన సన్నిధులు కూడా మనకు కనిపిస్తాయి. వారి వారి జన్మ నక్షత్రాల్లో విశేషమైన పూజలు నిర్వహించబడుతూ ఉంటాయి. ప్రతి ఏటా చైత్రమాసంలో స్వామివారి కళ్యాణం జరిపించడానికి ప్రత్యేకమైన కళ్యాణ మండపం కూడా ఉంది. ఈ ఆలయానికి రెండు పుష్కరిణులు ఉన్నాయి. ఒకటి స్వామి పుష్కరిణి, రెండు వరాహ పుష్కరిణి. కొండ క్రింద భాగంలో రెండు ఉద్యానవనాల్లో స్వామి పండగ సమయాల్లో ఊరేగిస్తూ ఉంటారు. గంగధారకు వెళ్లే దారిలో శ్రీ త్రిపురాంతక త్రిపుర సుందరి ఆలయం కూడా ఉన్నది. గుడికి వెళ్లే మార్గంలో శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణదేవిల సన్నిధి ఉన్నది. హనుమంతునికి కూడా ప్రత్యేకమైనటువంటి ఆలయం ఉన్నది. దక్షిణ భారతదేశంలో గల చాలా ఆలయాల్లో లాగానే ఈ ఆలయానికి కూడా ప్రత్యేకమైన స్థల పురాణం ఉన్నది. ఈ స్థల పురాణం ప్రకారంగా ముప్పై రెండు అధ్యాయాలుగా తెలుపబడింది. తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుడిని రక్షించడానికి విష్ణుమూర్తి ఈ కొండపై దర్శనమిచ్చాడు. పురాణ కథనం ప్రకారంగా త్రేతాయుగానికి చెందినటువంటిది ఈ కథనం. మునులను అవమానించిన కారణంగా విష్ణుమూర్తి ద్వారపాలకులైనటువంటి జయ విజయులను కశ్యప మహామునికి కుమారులుగా హిరణ్యకశిప హిరణ్యాక్షులుగా జన్మించమన్నాడు. చిన్నవాడైనటువంటి హిరణ్యాక్షుడు భూమిని బంధించి సమస్త ప్రాణులను హింసిస్తూ ఉంటే విష్ణుమూర్తి వరాహ రూపంలో అతన్ని సంహరించి భూమిని రక్షించాడు. సోదరుని మరణవార్తతో హిరణ్యకశిపుడు క్రోధుడై దేవతలను, ఋషులను, హరిభక్తులను హింసిస్తూ ఉంటే శ్రీ మహావిష్ణువు తన సేవకుల్లో ఒకడైనటువంటి సుముఖుణ్ణి హిరణ్యకశిపునికి కుమారుడిగా జన్మించమని ఆదేశిస్తే అతడు ప్రహ్లాదుడిగా జన్మించి చిన్నతనం నుంచి విష్ణు భక్తుడయ్యాడు. ఇది సహించినటువంటి హిరణ్యకశిపుడు అనేక విధాలుగా అతన్ని మార్చడానికి ప్రయత్నించి విఫలుడై తన సేవకులతో ప్రహ్లాదుడిని సముద్రంలో పడవేసి అతని మీద ఒక పర్వతాన్ని వేయమని ఆజ్ఞాపించాడు. అప్పుడు సేవకులు సింహగిరి పర్వతాన్ని ప్రహ్లాదునిపై వేయగా స్వామి వచ్చి రక్షించాడు. ఆ సింహగిరే నేటి సింహాచలంగా రూపాంతరం చెందింది. ప్రహ్లాదుని కోరికపై హిరణ్యాక్ష హిరణ్యకశిపులను వధించినటువంటి అవతారమూర్తులైనటువంటి వరాహ నరసింహ రూపాలతో కలిసిన రూపంగా స్వామి ఇక్కడ వెలిశాడు. భక్తితో ప్రహ్లాదుడు స్వామి కోసం ఒక ఆలయం కట్టించి వరాహ నరసింహ స్వామిని పూజించినట్టుగా పురాణ కథనం. కృతయుగం చివరిలో ఈ ఆలయం నిరాదరణకు లోనై కొంత భాగం భూమిలో కప్పబడిపోయింది. తర్వాత యుగంలో చంద్రవంశ రాజు పురూరవుడు ఈ ఆలయాన్ని పునరుద్ధరించాడు. ప్రహ్లాదుని కథ విష్ణు పురాణంలో, భాగవతంలో కూడా ప్రస్తావించబడింది. సింహాచలం ప్రహ్లాదుని రక్షించిన క్షేత్రంగాను, అహోబిలం హిరణ్యకశిపుని వధించిన తర్వాత వెలిసిన క్షేత్రంగాను పురాణ కథనం. ఆగమశాస్త్రం ప్రకారంగా, శిష్టాచార సాంప్రదాయం ప్రకారంగా ఆలయంలో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. కళ్యాణోత్సవం, చందనోత్సవం, ధనుర్మాసోత్సవం, వారోత్సవం, మాసోత్సవం జరుపుతూ ఉంటారు. చందనయాత్ర వీటిలో అతి ముఖ్యమైనటువంటిది. ఈ ఉత్సవానికి దేశం నలుమూలల నుండి భక్తులు వస్తారు. వైశాఖ మాసంలోని అక్షయ తృతీయ రోజు ఈ ఉత్సవం చేస్తారు. ఇది శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైనటువంటి ఉత్సవంగా భావిస్తారు. ఈరోజు స్వామికి చందనం సమర్పించిన వారికి, దర్శించిన వారికి మోక్షం, ఆనందం కలుగుతాయి. స్వామివారి చందనం తెల్లవారుజామున తీసి పన్నెండు గంటల నిజరూప దర్శనం తర్వాత సాయంత్రం మళ్ళా చందనం వేస్తారు. పన్నెండు మణుగుల చందనం స్వామివారికి మూడు సార్లుగా వేస్తారు. అవి నరసింహ జయంతి, ఆషాఢ శుద్ధ పూర్ణిమ, జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ. ఈ ఆలయం కట్టడం విభిన్నంగాను వివిధ పద్ధతుల మిళితంగానూ ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న స్తంభాలు శిల్పకళా శోభితాలు. స్తంభాల మీద రకరకాల నరసింహమూర్తులను ధ్యాన శ్లోక వర్ణనల ఆధారంగా మలిచారు. శ్రీ వరాహస్వామికి, శ్రీ నరసింహస్వామికి విడివిడిగా అనేక ఆలయాలు ఉన్నప్పటికీ ఈ రెండు ఒకటిగా కలిసి ప్రధాన దైవంగా ఆరాధించబడేటటువంటి స్థలం సింహాచలం ఒక్కటే. రెండు స్వామివారి ఉగ్రరూపాలు అవడం చేత చందనంతో కప్పబడి ఉంచారనేటటువంటి అభిప్రాయం కూడా ఉన్నది. ఈ ఆలయంలో ఉన్నటువంటి వరాహ నరసింహస్వామి వారి యొక్క ఆశీస్సులు లోకంలో అందరికీ ఉండాలని, అందరూ క్షేమంగా ఉండాలని, స్వామివారి చందనోత్సవాన్ని దర్శించుకోవాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ స్వస్తి.